హాయ్ అండి, welcome to Gainer's Academy. Andhra Pradesh సిలబస్లో భాగంగా eighth class polity already seven lessons అయిపోయాయి. ఇది ఎయిత్ లెసను. మనకు tet డిఎస్సికి ఉపయోగపడే విధంగా ఇంపార్టెంట్ అయిన ప్రతి పాయింట్ను చెప్పుకుంటూ వీలైనంత వరకు మీ సిలబస్ అయిపోయి చేయడానికి నేను కూడా ప్రయత్నం చేస్తాను. సరే, ఎనిమిదో లెసన్ ఏంటంటే వివక్షతను ఎదుర్కోవడం. వివక్షత అంటే ఏంటంటే ఒక మాటలో చెప్పాలంటే ఇందాక చెప్పినట్టే పోయిన లెసన్లో మాట్లాడినట్టే నేను ఒకరు ఇంకొకరిని తక్కువ వాళ్ళగా చూసి వాళ్ళను ఒక విధంగా చూడడాన్ని ఏమంటారంటే వివక్షత అంటారు. అంటే ఒకరిని ఒకలా చూడడము, ఇంకొకరిని ఒకలా చూడడం. ఇందులో మనకు ఉపయోగపడే tet డిఎస్సికి ఉపయోగపడే వాటన్నిటి చూద్దాం. ఇది మొదటి పేజీ. ఇందులో మనం నేర్చుకోవడానికి అంటే tet డిఎస్సికి అనేవి ఉపయోగపడేది ఏం లేదు చిన్నపిల్లలకు కాబట్టి. ప్రాథమిక హక్కులు అవగాహన. భారత రాజ్యాంగంలో ప్రాథమిక హక్కులు అనేవి ఉన్నాయి, కానీ అణగారిన వారికి ఇవి సక్రమంగా అమలు కాలే. ప్రారంభంలో ప్రాథమిక హక్కులు ఉన్నాయి, అణగారిన వాళ్లకు అంటే ఈ ఎస్సీలకు, ఎస్టీలకు, ఆదివాసులకు, తక్కువ జాతి వర్గాల వాళ్ళకు ప్రాథమిక హక్కులు కొన్ని కులాల వారికి, కొన్ని మతాల వాళ్ళకి అమలు కాలే. అందుకోసమే వీళ్ళు కూడా ఏం చేశారంటే ఈ ప్రాథమిక హక్కుల కోసం పోరాడారు. వీటిని ఎలా సాధించుకున్నారంటే అట్టడుగుల వర్గాల వారికి సంబంధించినంత వరకు, అంటే అట్టడుగు అంటే తక్కువ జాతి వాళ్ళకు అని మీరేం మళ్ళీ నన్ను ఫీల్ కావకండి, ఇక్కడ మీకు అర్థం కావడానికి కాన్సెప్ట్ ఓరియంటెడ్గా నేను మాట్లాడతాను. ఓకే, అవన్నీ ఇంకా మనసులో పెట్టుకోకుండా క్లాస్ వినండి. అట్టడుగు వర్గాలకు సంబంధించినంత వరకు వారు ఈ హక్కులు రెండు విధాలుగా పొందుకున్నారు. అంటే ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, ఆదివాసులు కానీ, ఎవరైనా తక్కువ జాతి వాళ్ళు కానీ వాళ్ళు రెండు విధాలుగా పొందుకున్నారంట. మొదటిది ఏంటంటే వారు ప్రాథమిక హక్కుల కోసం పట్టుబట్టారు. మాకు రాజ్యాంగంలో ఉన్న ఇది మాకు కావాల్సిందే అని పట్టుబట్టారు. వారు తమకు జరిగిన అన్యాయాన్ని గుర్తించాలని ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకుని వచ్చారు. ఏంటంటే ప్రాథమిక హక్కులు మాకు కావాలని పట్టుబట్టడము, ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావడం మొదటిది. మరి రెండోది ఏంటి, ఈ చట్టాలను ప్రభుత్వము అమలు చేయాలని వాళ్ళు పట్టుబట్టారు. రాజ్యాంగంలో ఉన్న ఆ చట్టాలు కంపల్సరీగా అమలు చేయాలని పట్టుబట్టారు. ఈ రెండు పద్ధతుల ద్వారా ఏం చేశారంటే ఈ అణగారిన అట్టడుగు వర్గాల వాళ్ళు తమ హక్కులను తాము పొందుకున్నారు. రాజ్యాంగంలోని పదిహేడవ అధికరణము అంటరానితనాన్ని నిషేధించింది. పోయినసారి టెట్లో పడింది క్వశ్చన్. ఏమని? అంటరానితనాన్ని నిషేధించే రాజ్యాంగంలోని అధికరణం ఏంటి అని అడుగుతాడు. ఎన్నోది? పదిహేడవ అధికరణం. ఓకేనా? దళిత అన్న పదాన్ని మనం బాగా వింటుంటాం కదా. ఈ దళిత అనే పదానికి అర్థం ఏంటంటే అణగారిన అని అర్థం. అణగారిన అంటే ఇంగ్లీష్లో బ్రోకెన్, చాలా ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోండి.
దళిత అన్న పదానికి అర్థం ఏంటంటే అణగారిన అని అర్థం. అణగారిన అంటే ఇంగ్లీష్లో ఏంటి? బ్రోకెన్, బ్రోకెన్ అని అర్థం. కుల వ్యవస్థలో శతాబ్దాలుగా ఎదుర్కొంటున్న వివక్షతను ఎత్తి చూపడానికి ఈ పదాన్ని ఉపయోగించేవాళ్ళు. ఏ పదము? దళిత అన్న పదాన్ని ఉపయోగించేవాళ్ళు. ఇది ఉద్దేశపూర్వకంగా ఉపయో ఉపయోగించబడుతూ వచ్చేది అప్పట్లో నుంచి. సరే, అంటరానితనాన్ని వ్యతిరేకంగా సమర్థించే రాజ్యాంగంలో ఇతర భాగాలు కూడా ఉన్నాయి. మన రాజ్యాంగంలో అంటరానితనాన్ని వ్యతిరేకించే భాగాలు కూడా ఉన్నాయి. ఏంటంటే ఉదాహరణకు రాజ్యాంగంలో పదైదవ అధికరణం ప్రకారము, మన రాజ్యాంగంలో పదైదవ ఆర్టికల్ ఉంది కదా, దీని అధికరణం ప్రకారంగా మతము, జాతి, కులము, లింగ, జన్మస్థలం ఆధారంగా భారతదేశంలో ఏ పౌరుడు వివక్షతకు లోను కాకూడదు. ఇది రాజ్యాంగంలో ఉన్నది. ఏమని అడుగుతాడు? ఏ ఏ అధికరణం ప్రకారంగా జాతి, కులం, లింగం, జన్మస్థలం ఆధారంగా వివక్షత చూపించకూడదు అని అడుగుతాడు. ఏ అధికరణం అది? పదై ఇది పదైదో అధికరణము. ఇది ఏంది? అంటరానితనాన్ని నిషేధించిన అధికరణము పదిహేడు, పదైదు, పదిహేడు గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఇక్కడ చూడండి ఒక పాయింట్ ఉంది. ఇక్కడ ఒక ఇన్ఫర్మేషన్ బాక్స్లో ఇచ్చినట్టు కూడా మనకు ఇంపార్టెంట్. మనకు పద్నాలుగో శతాబ్దంలో మహారాష్ట్రకు చెందిన భక్త కవి చోకమేళ పేరు గుర్తుపెట్టుకొని, భర్త కవి ఒక ఆయన కవి ఉంటాడు, ఆయన పేరు చోకమేళ. ఈయనకు భార్య ఉంటుంది, ఆయన పేరు సోయరాబాయి. గుర్తుపెట్టుకొని చాలా ఇంపార్టెంట్, సోయరాబాయి. ఈ సోయరాబాయి అనే ఆవిడ ఎవరికి ఎవరి భార్య? చోకమేళ అనే ఆయన భార్య. ఈమె ఏం చేసింది, కింద ఒక పద్యం ఉంటుంది, ఈ పద్యాన్ని రచించింది. వీరు ఆ కాలంలో అంటరాని వారిగా పరిగణించబడే మహర్ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు. మహారాష్ట్రలో అంటరాని వా తెగ అని ఏది దేన్ని అంటారంటే మహర్. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఉన్నారు చూసినారు, ఆయన కూడా ఈ మహర్ కులానికి సంబంధించిన వాడే. ఓకేనా? ఎవరెవరు మహర్ కులానికి సంబంధించిన వారు అంటే చోకమేళ, అలాగే సోయరాబాయి, బిఆర్ అంబేద్కర్, వీళ్ళు ముగ్గురు మహర్ కులానికి సంబంధించిన వాళ్ళే. ఈ అంటరాన్ని తక్కువ జాతి అణగారిన కులము ఏ దేశం ఏ రాష్ట్రంలో ఉందంటే మహారాష్ట్రలో ఉంది. ఓకేనా? క్వశ్చన్ ఎలా మార్చి మార్చి అడిగినా కానీ రాయేసేట్టుగా మీరు చూసుకోండి. ఇంకా ఇక్కడ మనకు ఉపయోగపడేటి ఏమీ లేదు. నెక్స్ట్ పైకి జరుపుతున్నా, ఇక్కడ ఒక ఆయన ఉంది, కబీర్ అని ఆయన ఉంటాడు చూసిన, ఆయన పదహైదవ శతాబ్దానికి చెందిన భక్తి సాంప్రదాయానికి చెందిన కవి. ఈయన కూడా ఒక వర్గానికి అంటే తక్కువ కులం వారికి సంబంధించిన వాళ్ళ గురించి చాలా, ఈయన నేత కార్మికుడు, ఈయన కూడా అక్కడి నుంచి వచ్చి గొప్ప స్థాయికి వచ్చినవాడు. ఇక్కడ మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే కబీరు ఎన్నో శతాబ్దానికి చెందినవాడు అని అడుగుతున్నాడు. ఎన్నోది? పదహైదో శతాబ్దానికి. భక్తి ఉద్యమంలో ఆల్రెడీ మీతో చెప్పాను. ఒక మాట చెప్తాను, మీరు tet dsc నేర్చుకుని పోయేటప్పుడు భక్తి ఉద్యమము అని సెవెంత్ క్లాస్ లెసన్ చెప్పినా చూసినారా, కంపల్సరీగా నేర్చుకోండి. రెండు లేదా మూడు క్వశ్చన్స్ టెట్లో వస్తాయి, డిఎస్సిలో వస్తాయి. భక్తి ఉద్యమం అన్న అది ఒక్క లెసన్ నేర్చుకుంటే మీకు రెండు లేదా మూడు క్వశ్చన్లు కంపల్సరీగా అందులో నుంచే వస్తాయి. ఎందుకంటే మన tet dsc syllabus చూసినా అంటే దాన్ని సపరేట్గా ఒక ఒక పారాగ్రాఫే ఇచ్చేసాడు సిలబస్ అంతా. అందుకోసమే సెవెంత్ క్లాస్లో భక్తి ఉద్యమం అన్నది ఎప్పటికీ వదిలేయకండి. ఇంకా నెక్స్ట్ ఇక్కడ నేర్చుకోవడానికి ఏం లేదు. ఇక్కడ చూడండి, షెడ్యూల్ కులాలు షెడ్యూల్ తెగ తెగల అట్రాసిటీ నిరోధక చట్టం పద్దెనిమిది పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది చట్టాలు వాటి సంవత్సరాలు అడుగుతాడు. షెడ్యూల్ కులాలు తెగలు దీన్ని ఏమంటే అట్రాసిటీ నిరోధక చట్టం అంటారు. ఏ సంవత్సరం? పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదో సంవత్సరం. ఇవన్నీ గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక చట్టం ఉంది. ఏంటి? షెడ్యూల్ కులాలు షెడ్యూల్ తెగల అత్యాచార నిరోధక చట్టం పద్దెనిమిది పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది. రెండు చట్టాలు అప్పుడే పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది. ఇదేంటి? షెడ్యూల్ కులాలు షెడ్యూల్ తెగల వాళ్ళ అత్యాచారం, తక్కువ కులాల వాళ్ళ వాళ్ళ మీద అత్యాచారం చేస్తున్నారు, అలాంటి వాళ్ళు నిరోధకం చేసి ఒక చట్టం చేశారు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది. ఇక్కడ కూడా ఒక చట్టం ఉంది. ఏంటి? అట్రాసిటీ నిరోధక చట్టం పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది. ఇయర్ గుర్తుపెట్టుకోండి. ఇంకా నేర్చుకోవడానికి ఏం లేదు. ఇక్కడ చూడండి, ఇందులో నుంచి ఎన్ని క్వశ్చన్స్ వస్తున్నాయో. సరే, ఇక్కడ ఒక్కసారి జాగ్రత్తగా చూద్దాం. మానవ జంతు వ్యర్థాలను తొలగించే సిబ్బంది, ఇది చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే చాలా క్వశ్చన్స్ ఏర్పడుతున్నాయి. మానవులు జంతువులను అంటే ఈ వ్యర్థాలు ఉంటాయి చూసినారా, జంతువుల వ్యర్థాలు రోడ్డు పక్కల కానీ ఇలాంటి ఆ కార్యక్రమం గురించి నేను మాట్లాడకూడదు, కానీ డైరెక్ట్ కన్ఫర్మ్ మీకు అర్థమైంటుంది. మానవులు జంతువుల యొక్క వ్యర్థాలను తొలగించే వాళ్ళని ఏమంటారంటే మాన్యువల్ స్కావెంజర్స్ అంటారు. చాలా ఇంపార్టెంట్. జంతువుల వ్యర్థాలను కానీ మానవుల వ్యర్థాలు కానీ వాష్రూమ్ పోయిన తర్వాత ఉండే వ్యర్థాలు కానీ తొలగించే అప్పట్లో ఉండేవి సామూహిక వాష్రూమ్స్ ఉండేవి, సామూహిక వాష్రూమ్స్ ఉండేవి. దాంట్లో పనిచేసడానికి కొంతమందిని ఏర్పాటు చేసుకుంటూ ఉండేవాళ్ళు. వాళ్ళని ఏమంటారంటే మాన్యువల్ స్కావెంజర్స్ అంటారు, ఆ వ్యర్థాలను తొలగించే వాళ్ళు. ఆంధ్రప్రదేశ్లో ప్రారంభమైన సఫాయి కర్మచారి ఉద్యమం, బా ఎన్నిసార్లు అడిగారు. సఫాయి కర్మచారి ఉద్యమం ఎక్కడ ప్రారంభం? సఫాయి అంటే ఇదేందో హిందీ పదం ఉండేటుందని మహారాష్ట్ర మధ్యప్రదేశ్ పెట్టారు మీరు. సఫాయి కర్మచారి ఉద్యమం ఎక్కడ ప్రారంభమైందంటే ఆంధ్రప్రదేశ్లో. దేనికోసం ప్రారంభమైంది? ఈ మాన్యువల్ స్కావెంజర్స్ కోసమే అనే ఈ సంస్థ మానవ జంతు వ్యర్థాలను తొలగింపు సిబ్బంది సంక్షేమం కోసం పనిచేసింది. ఏం సంస్థ అది? సఫాయి కర్మచారి అనే సంస్థ. వాళ్ళ ఉద్యమం పేరు కూడా సఫాయి కర్మచారి ఉద్యమం. ఎక్కడ ప్రారంభించారు? మన ఆంధ్రప్రదేశ్లోనే. ఎవరి కోసము? ఈ ఇది ఎవరు? ఈ మాన్యువల్ స్కావెంజర్స్ కోసమే, జంతు మానవుల వ్యర్థాలను తొలగించే వారి కోసమే. ఈ మరుగుదొడ్లలో వ్యర్థాలను ఎత్తే ఉంటారు చూసినారు, వాళ్ళని ఒక్కొక్క చోట ఒక్కొక్క పేర్లతో పిలుస్తారు. గుజరాత్లో వీళ్ళని ఏమంటారంటే బంగీలు అనేవాళ్ళు. మన ఆంధ్రప్రదేశ్లో పాకీలు అనేవాళ్ళు. పాకి అంటే ఈ పాకి పని చేస్తున్నదంటారు చూసినారు, వాళ్ళని అలా తక్కువగా మాట్లాడు. ఆంధ్రప్రదేశ్లో పాకీలని, తమిళనాడులో సిక్కలియార్లు అని పిలువబడుతుంటారు. పేర్లు గుర్తుపెట్టుకుని, గుజరాత్లో బంగీలు, ఆంధ్రప్రదేశ్లో పాకీలు, తమిళనాడులో సిక్కియార్లు అని పిలువబడుతూ ఇప్పటికీ అంటరాని వారిగానే పరిగణింపబడుతూ ఉన్నారు పాపం వాళ్ళు ఇప్పటికీ. నెక్స్ట్ పంతొమ్మిది వందల తొంభై మూడులో ప్రభుత్వము మాన్యువల్ స్కావెంజర్స్ ఉపాధి పొడి మరుగుదొడ్ల నిర్మాణ నిషేధ చట్టాన్ని చేసింది. ఎప్పుడు? పంతొమ్మిది వందల తొంభై మూడు. వీళ్ళు చూసే ఎన్నో ఉద్యమాలు చేస్తుంటే వాళ్ళ బతుకులు బాగుపడుతున్నాయి. పంతొమ్మిది వందల తొంభై మూడులో ఈ మాన్యువల్ స్కామన్ స్కావెంజర్ సంబంధించిన ఉపాధి అడే పొడుగు బడి మరుగుదొడ్ల నిర్మాణ నిషేధం, అసలు పొడి మరుగుదొడ్లు ఉంటేనే కదా వీళ్ళు పని ఉండేది. అందుకే దాన్ని కూడా నిషేధం చేసి ఎవరి కొంపలో వాళ్ళు, సరే ఎవరి ఇంట్లో వాళ్ళు వాష్రూమ్స్ కట్టుకోండి అని చెప్పేశారు. ఓకేనా? ఇంకా కొంప అనేది మా కడప జిల్లాలో ఒక రకమైన పదం లేని ఇంటి గురించి మాట్లాడతారు, సర్లేండి. మాన్యువల్ స్కావెంజర్, కొంప అంటే దయ్యాలు నివసించే ఇల్లును కొంప అంటారు మామూలుగా. ఈ కడపలో ఏంటంటే ఇది ఒకరు అటు అలవాటు అయిపోయినాయి, ఏం చేద్దాం మనకు వస్తుంటాయిలేండి, ఏమనుకోకండి. సరే, మాన్యువల్ స్కావెంజర్ల ఉపాధి నిషేధం పునరావాసన చట్టము డిసెంబర్ ఆరు రెండు వేల పదమూడు నుండి అమల్లోకి వచ్చింది. చట్టం ఎప్పుడు చేసినారు ఈ దుర్మార్గులు? తొంభై మూడులో చట్టం చేసి అమలు ఎప్పుడట? ఎప్పుడు? రెండు వేల పదమూడు. అంటే నిద్రపోతుంటారు మన కొడుకు, ఏమంటారు, చట్టాలు చేస్తారు కానీ అమలు చేయడు, పాపం ఇబ్బంది పెడుతుంటారు కదా. సరే, ఏమో లేదు. ఆదివాసుల డిమాండ్ దీని చట్టం ఆదివాసులకు సంబంధించి పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ఒక చట్టం చేశారు. ఈ చట్టం గురించి ఏమని మాట్లాడుతుంటే చాలా ఇంపార్టెంట్, పోయినసారి టెట్లో అడిగాడు. ఏమని? గిరిజనులకు సంబంధించిన భూమి ఉంటుంది, ఇది గిరిజనులకు సంబంధించిన భూమి అనుకోండి. ఆ భూమినట గిరిజనేతరులకు విక్రయించడము లేదా వారు కొనడం చేయరాదు. గిరిజనుల భూమి కొనాలంటే ఇంకో గిరిజనుడే కొనాలి. ఒక ఎస్టీ వాని భూమి కొనాలంటే ఇంకొకటే కొనాలి, పక్కన వాళ్ళు కొనకూడదు. ఎందుకంటే ఈ ఫ్యాక్టరీలు పెట్టుకోవడానికి బయట వాళ్ళు వచ్చి పాపం గిరిజనుల భూమిని ఖాళీ చేయించున్నారు, అది ఒప్పుకోదు రాజ్యాంగం. కొనడం చేయరాదని రాజ్యాంగంలో ఇప్పటికీ గిరిజనులకు హామీ ఇచ్చిన విషయాన్ని ఈ చట్టం ద్వారా ఎత్తి చూపించారు. ఏ చట్టం ద్వారా? పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది గిరిజనుల కోసం చేసిన చట్టం ద్వారా. నాయన గిరిజనుల భూమిని ఇంకొకడు ఎవడో కొనడానికి వచ్చి మమ్మల్ని ఖాళీ చేయించినాడు, అది కరెక్ట్ కాదు, మన రాజ్యాంగంలో ఉంది అని వాళ్ళు ఎత్తి చూపించడానికి ప్రయత్నం చేశారట. నెక్స్ట్, గిరిజనులకు హామీ ఇవ్వబడిన రాజ్యాంగపు హక్కులను ఉల్లంఘించిన వారిలో భారతదేశంలో వివిధ రాష్ట్ర ప్రభుత్వాలు ఉన్నాయని ఆదివాసీ ఉద్యమకారునైన సీకే జాను ఎత్తి చూపారు. చాలా ఇంపార్టెంట్. ఆదివాసుల యొక్క హక్కులను కాలరాసే వాళ్ళు ఎవరున్నారట? రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఉన్నాయరా నాయన అని చెప్పేసి ఒక ఉద్యమకారిని, ఆదివాసీ ఉద్యమకారిని పేర్కొన్నది. ఆమె పేరు ఏం పేరు? సీకే జాను. ఆదివాసులకు ఎవడో మనిషి కాదు అన్యాయం చేసి గవర్నమెంట్ కూడా అన్యాయం చేస్తుందని మనవాడు చెప్పు. ఆమె సీకే జాను, ఏం జాను? సీకే జాను అనే ఆమె పోరాడుతూ వచ్చిందట. నెక్స్ట్, కేంద్ర ప్రభుత్వము షెడ్యూల్ తెగలు ఇతర సాంప్రదాయక అటవీ నివాసుల దీన్ని అటవీ హక్కుల చట్టము రెండు వేల ఆరున ఆమోదించింది. గుర్తుపెట్టుకోండి, అటవీ హక్కుల గుర్తింపు చట్టము ఏ సంవత్సరంలో ఆమోదింపబడింది? రెండు వేల ఆరు. ఈ చట్టాలు గుర్తుపెట్టుకోవాల్సిందే, తప్పదు. ఇంకేమున్నాయి ముగింపు? ముగింపులు ఇంకేం లేవులేండి. ఇంక ఇంతకంటే ఏం లేదు. నేను ఏం లేదంటే ఏం లేనట్టే. కావాలంటే మీకు ప్రతి పేజీ చూపిస్తున్నాను, మొదలుపెట్టి నేర్చుకోండి, చదువుకోండి. tet డిఎస్సికి నేను చెప్పినట్టు కాకుండా మిగతా ఏమీ ఉపయోగపడవు. ఓకేనా? Thank you అండి, thank you very much. వీలైనంత వరకు చాలా స్పీడ్గా మీ క్లాసులు అయిపోయడానికి ప్రయత్నం చేస్తాను. ఓకేనండి, thank you అండి, thank you very much.